చంద్రపాలెం జాతరకట్టు శ్రీ దుర్గాలమ్మ ఆలయంలో ఘనంగా శాకంబరి దేవి ఉత్సవాలు, అమ్మవారికి ఆషాఢసారి సమర్పణ. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రపాలెం జాతరకట్టు శ్రీ పంచముఖ ఆంజనేయ, శ్రీ షిరిడి సాయినాథ సహిత శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో శుక్రవారం శాకంబరి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. నిన్నటి రోజు సాయంత్రం వేళలో శ్రీ దుర్గాలమ్మ అమ్మవారిని ఉడా కాలనీలో ఉన్న కూరగాయల వ్యాపారి సూరిబాబు, సాయి ప్రియ వాస్తవ్యులు జక్కం శ్రీధర్, మాలతి దంపతులు మరియు భక్తులు సమకూర్చిన కూరగాయలు, ఆకుకూరలు, పలు రకాల పండ్లతో ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, మూర్తి శర్మలు, హరిచరణ్ తదితరులు శాకంబరంగా అలంకరించారు. శుక్రవారం ఉదయం సుప్రభాత సేవతో అమ్మవారిని మేల్కొల్పి నిత్య అర్చనలతో ప్రారంభించి ప్రత్యేక కుంకుమార్చనలు, పుష్పార్చనలు జరిపించి శాకంబరి దేవిగా భక్తులకు దర్శనాలు కల్పించారు. చంద్రపాలెం గ్రామం అమ్మవారి చదును పట్టు నుండి బయలుదేరి అమ్మవారికి ఆషాఢం సారే మేళ తాళాలు, చంద్రపాలెం మహిళ కోలాటం తదితర సాంస్కృతిక కార్యక్రమాలతో ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. అనంతరం ఆలయ అర్చకులు శాకంబరి దేవికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించి గ్రామస్తులు, భక్తులు తెచ్చిన సారే స్వీట్లు, పండ్లు, పిండి వంటలు మొదలగు సారి సామాన్లు అమ్మవారికి నివేదించడం జరిగింది. వేల సంఖ్యలో భక్తులు ఉదయం నుండి సాయంత్రం వరకు వీచేసి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ రోజు శాకంబరి ఉత్సవాల సందర్భంగా అప్పల నరసింహరాజు, ప్రియాంక కుటుంబ సభ్యులు, వెంకటేశ్వర మురళి, శ్యామల కుటుంబ సభ్యులు, కామేశ్వరరావు, బాల సంతోషిమాత కుటుంబ సభ్యులు, విజయ్ కుమార్, విజయలక్ష్మి కుటుంబ సభ్యులు, అనిల్ వర్మ, అపర్ణ కుటుంబ సభ్యులు, పిల్ల అపర్ణ, మహేశ్వరి దంపతులు సహాయ సహకారాలతో కదంబ ప్రసాదం ఏర్పాటు చేయగా అమ్మవారికి నివేదించి అనంతరం భక్తులకు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా శాకంబరి దేవి మహోత్సవం సందర్భంగా మరియు ప్రతి శుక్రవారం కనీసం వంద మందికి అన్నప్రసాదం భోజనం ఏర్పాటు చేయాలని సంకల్పంలో భాగంగా చంద్రపాలెం గ్రామ పెద్దలు పీళ్ల సత్యనారాయణ, జయలక్ష్మి దంపతులు ఆర్థిక సహాయంతో ఆరు వందల మందికి భక్తులకు, పేదలకు అన్న సంతర్పణ భోజనాలు నిర్వహించారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళీస్ఫురతు తారానాయక శేఖరాం స్మితముఖీ వాపీనవక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరేమంబికాం. శ్రీ దుర్గాలమ్మ దేవస్థానం, దుర్గాలమ్మ అమ్మవారు, చంద్రంపాలెం జాతరగట్టు.
ఈరోజు ఆషాఢమాసం వారాహి నవరాత్రుల సమయంలోని అమ్మవారికి ఇష్టమైన అవతారమైనటువంటి శాకాంబరి అవతారంలోని ఈరోజు అమ్మవారు అలంకృతమై ఉన్నదండి. ఈ రోజు విశేషం ఏమిటి అని అంటే, ఈ శాకాంబరీ దేవి యొక్క విశేషం ఏమిటి అని అంటే, పూర్వకాలంలోని తిండి లేక ఎలాంటి వస్తువులు దొరక్క అలమటించిపోతున్న సమయంలోని గొప్ప గొప్ప ఋషులు మహర్షులు అందరూ తపస్సు చేసి అమ్మవారిని ప్రత్యక్షం గావించుకున్నారు. అప్పుడు అమ్మవారు శతాక్షి రూపంలోనే, అంటే శరీరమంతా కన్నుల గలది అని అర్థం, అలాంటి స్వరూపంలోనే అమ్మవారు ఆవిర్భవించారు. ఆవిర్భవించి ఆమె యొక్క నేత్రాల నుంచి, ఆ యొక్క నేత్రపు చూపుల నుంచి అనేక రకముల కూరగాయలు శాఖలు పుట్టాయి. అలాంటి శాఖలతోటి అన్నాన్నితోటి ఆ యొక్క ప్రజలు అందరూ సుభిక్షమై సురక్షితమై ఉండవల్ ఉన్నారు. కావున అమ్మవారిని శాకాంబరి అవతారంలోనే ఆరాధన చేయడం జరుగుతుంది. ఇలాంటి సమయంలోని వజ్రదంష్టములు, యమదంష్టములు అని చెప్పి భూమిలోంచి రకరకాల రోగానికి సంబంధించిన కీటకాలు అలాగే జీవులు పుడుతూ ఉంటాయి. వాటి నుంచి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది వాటి నుంచి తప్పించుకోవడానికి అమ్మవారికి ఈ విధంగా శాకములతో అలంకరణ చేసి, కూరగాయలతో అలంకరణ చేసి అమ్మవారిని ఆరాధన చేస్తారు. తద్వారా వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ తొలగి సకల ఆయుహు ఆరోగ్యవంతులుగా ఉంటారు. అది అమ్మవారి యొక్క విశేషం. ఈ రోజు అమ్మవారి యొక్క అనుగ్రహం చేత భక్తులు యావన్ మంది అమ్మవారు ఇంటి ఆడపడుచు రూపంలోనే మనం ఎప్పుడూ చూసుకుంటాం కాబట్టి అమ్మవారికి సార్ అనేది సమర్పించి అమ్మవారిని ఇంటికి ఆహ్వానం చేసి వారికి సకల లాంఛనాలను మనం ఏర్పాటు చేస్తున్నాం. కావున భక్తులు యావన్ మంది ఇది పురస్కరించుకొని వారి అభీష్టాలు పొంది ఉన్నారు. శుభం.
ఈరోజు విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతర గట్టుపై కొలువై ఉన్న శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో శాకాంబరి మహోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా నిన్నటి రోజు అంటే గురువారం ఉదయం నుంచి కూడా ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులందరూ కూడా అమ్మవారిని కూరగాయలు, ఆకుకూరలతో అలంకరించి ఈ రోజు ఉదయం ఆరు గంటల నుండి కూడా సుప్రభాత సేవతో ప్రారంభమై పూజా కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. భక్తుల వేల సంఖ్యలో వచ్చి అమ్మవారిని శాకాంబరి దేవిగా దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఏటా కూడా ఈ కార్యక్రమం చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా అమ్మవారికి ఆషాఢ సారి కూడా సమర్పించడం జరిగింది. చంద్రంపాలెం గ్రామం నుండి అధిక సంఖ్యలో భక్తులు మేళ తాళాలతో ఊరేగింపుగా సారిని తీసుకొని వచ్చి అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా భక్తుల సహాయ సహకారాలతో చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి శుక్రవారం ఆలయంలో ఒక నూట యాభై మంది భక్తులకు కానీ లేకపోతే పేదలకు కానీ ఇక్కడ అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు శాకాంబరి ఈ మహోత్సవం సందర్భంగా చంద్రంపాలెం వాస్తువులు పిల్లా సత్యనారాయణ జయలక్ష్మి గారి ఆర్థిక సహాయంతో ఈరోజు సుమారు ఆరు వందల మందికి ఇక్కడ భోజన కార్యక్రమం అంటే అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు అమ్మవారి శాకాంబరి కాబట్టి ఆలయంలో కూరగాయలతో ప్రసాదం తయారు చేయాలనే ఉద్దేశంతో ఒక నలుగురు ఐదుగురు భక్తుల సహాయ సహకారాలతో ఈరోజు కదంబం ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా దాతలు, భక్తులు, మా చంద్రపాలెం పెద్దలు, అలాగే చంద్రపాలెం గ్రామస్తులు, ఆలయ కమిటీ సభ్యులు అందరూ కూడా అనేక విధాలుగా వస్తు రూపేణ, ధన రూపేణ సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా మా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.